హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Harikumar. Welcome to Hari Tech Travel. నమస్తే నో బ్యాచిలర్ బ్రదర్స్. chicken biryani వండటంలో మీకు సాటి లేరు నో. ఆ రోజులే వేరబ్బా. వారానికి ఒకసారైనా biryani చేసుకొని తినేవాళ్ళం. కోడికి బొచ్చు పీకి ఎర్రగా కాల్చి బొక్కలు చూర చూర చేసి ఆ బొక్కలకు మసాలా దట్టించి కింద మంట పెట్టి బాగా ఫ్రై చేసి దానిపై బాసుమతి రైస్ వేసి పైన ఆనియన్స్ నెయ్యి చల్లుతూ biryani స్మెల్ చూస్తుంటే నోరు ఊరిపాయ. ఆ ఉడుకు ఉడుకు అన్నంతో ముక్క నంజుకొని తింటుంటే ఆ కిక్కే వేరప్ప. biryani ఎంత బాగా తింటామో అంత బాగా చేయాలి, అది నా లెక్క. Thank you for watching video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.